ఓవరాల్ గా మీరు christianity ఉన్నారు కదా, ఓవరాల్ గా ఒక 2-3 వర్డ్లలో చెప్పాలంటే అసలు ఏంది ఈ యేసు క్రీస్తు అంటే ఏంది అసలు?
ప్రూఫ్ చేయలేము. అవును, 2-3 మాటలు చెప్పాలంటే బైబిల్ మొత్తంలో నేను ఒకటే మాట చెప్తున్నా క్రిస్టియన్స్గా, మీరు బైబిల్ మొత్తంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మొత్తం మీద మంచి విషయాలు ఏమున్నాయి ఇప్పుడు ఈ జనరేషన్ పనికొచ్చేటి అని మీరు ఆ బైబిల్లో ఉన్నటువంటి మంచి విషయాలు ఏమున్నాయో మీ పాస్టర్ని మీరు అడగండి. నన్ను నమ్మొద్దు, మీరు నమ్మే బైబిల్ నమ్మి పాస్టర్ దగ్గరికి వెళ్ళండి. దానికంటే గొప్పగా హిందూ గ్రంథాల గురించి నేను చెప్పట్లా, స్వామి వివేకానంద రాసిన నీతి సూత్రాలు కానీ, సుమతి శతకాలు కానీ, వేమన పద్యాలు కానీ ఇవి కంపేర్ చేసుకోండి. దేంట్లో ఎక్కువ మంచి నీతి ఉందో తెలుసుకోండి. వాళ్ళు యేసు దేవుడు అనడం అబద్ధము, మనం చేసే పాపాల కోసం ఆయన రక్తం కార్చి సిలువలో చనిపోయాడని చెప్పేసి అది పెద్ద అబద్ధము, మూఢనమ్మకము. ఆయన రెండవ రాకడ వస్తాడు అని చెప్పేది కూడా బైబిల్ ప్రకారంగా అబద్ధము. మొత్తం ఈ పాస్టర్లు చెప్పేటివన్నీ అబద్ధాలు. వాళ్ళు కేవలము కానుకల కోసం, దశంభాగాల కోసం మిమ్మల్ని రోజు పీడిస్తూ ఉంటారు. ఇది మొత్తం ఫ్రాడు. ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పించి నమ్మించి మోసం చేయడం కూడా అబద్ధము, మోసము. భవ్య లాంటి పాప కూడా అలాగే చనిపోయింది 40 రోజుల పాటు ఫాస్టింగ్ ప్రేయర్ తోటి. ఇంకా ఇటువంటి ప్రాణాలు పోతూ ఉన్నాయి, చాలా వరకు బయటకు వస్తున్నాయి, తెలియట్లేదు.
వద్దాము, 1 by 1 వద్దాము.
అది ఇది మొత్తం ఫ్రాడే, ఈ మతమే ఫ్రాడ్.
అయితే ఓకే, ఇది ఒకటి.
ఈ క్రైస్తవ 100% నేను స్టేట్మెంట్ ఇస్తున్నా, ఈ క్రైస్తవ మతము, ఈ మత సిద్ధాంతాలు ఈ దేశానికే ప్రమాదకరము.
ఓకే, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు.
ఎందుకంటే నేను 28 ఏళ్ళు అందులో ఉండి వచ్చి చూసి ఇలాంటి క్రూరమైనటువంటి పాస్టర్ల మధ్య పుట్టి పెరిగి నా జీవితం వాళ్ళ మధ్య నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి చెప్తున్నా. వాళ్ళు మతం మార్చడం కోసము, క్రిస్టియన్గా మార్చడం కోసం భార్యాభర్తల మధ్య చిచ్చులు పెడతారు, అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెడతారు, అక్కా చెల్లె అలా చిచ్చులు పెట్టే విధంగా బైబిల్ చెప్తుంది. మీ గొడవలు వస్తాయి, మీ మీ ఇందులో ఉన్న రిఫరెన్స్ ఏసే చెప్పాడు, నేను సమాధానం కలుగజేయవచ్చు తిని నువ్వు తలుచున్నావు లేదు, నేను భేదమును కలుగజేయవచ్చు తిని, తండ్రికి కొడుక్కి, అత్తా కోడలికి, భార్యాభర్తకు విరోధము పెట్టవచ్చు తిని అని చెప్పేసి బైబిల్ ఏసే చెప్పాడు. అది నిజంగా జరుగుతుంది. ఇలాగ కుటుంబాల మధ్య చెడిపోవడం ఇప్పుడు
దేవుడు పెడుతున్నాడా ఆయన మహిమతో, లేకుంటే ఈ వీళ్ళు పెడుతున్నారా?
అది బైబిల్ యేసు చెప్పాడు, ఒక ప్రవక్తగా చెప్పాడు, నేను సమాధానం చెప్పిన నేను రాలేదండి, నేను గొడవలు పెట్టనీకి వచ్చానని చెప్పేసి యేసే చెప్పాడు. వాళ్ళల్లో ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు, భార్య మతం మారింది, భర్త మారలేదనుకో గొడవలు వస్తాయి. ఈ గొడవకు కారణం ఇలాంటి ఎన్నో కుటుంబాలు.
అవును అవును.
ఇప్పుడు అన్న చెల్లెలు ఉన్నారు, అన్న చెల్లెలు మతం మారింది, వాళ్ళిద్దరి మధ్య రాకపోకలు ఉండవు. ఇప్పుడు మీరు ఎన్నో వార్తలు చూసింటారు, చనిపోయిన మతం మారిన కారణంగా కన్న తండ్రికి తల కోరి పెట్టిన కొడుకు అని. ఇవే ఈ మతం మార్చే వీళ్ళ వల్లనే జరుగుతుంది. ఇది మొత్తం కూడా నా తండ్రికి తలకొరి కూడా పెట్టద్దు అని చెప్పి యేసు చెప్తాడు శిశువులలో. వాళ్ళు హిందూ ఆచారాలు ఉంటే వాళ్ళు అసహించుకుంటారు, ద్వేషించుకుంటారు. వాళ్ళు అగరబత్తులు, కుంకుమ ఇవన్నీ ఉంటే వాళ్ళు నరాల విషం ఉంటుంది. ఆ హిందూ దేవుల పటాలు రాముని చూస్తే తీసి పడేయాలనిపిస్తుంది, పగలగొట్టాలనిపిస్తుంది. మనం భక్తి శ్రద్ధలతో పూజించుకునే, మీరు మతం మారిన వాళ్ళు ఎవరైనా ఏ ఇంట్లోనైనా కానీ లక్ష్మీదేవిని పెట్టుకుని పూజించే వాళ్ళు లేకుండా పోతుంది. దేశ సంస్కృతి నాశనం అయిపోతుంది. ఆడపిల్ల అంటే చక్కగా బొట్టు పెట్టుకోవాలి, మల్లెపూలు పెట్టుకోవాలి, ఆ సంస్కృతి లేకుండా పోతుంది. ఇంటి బయట పసుపు ఉండాలి, ముగ్గు ఉండాలి, లోపల లక్ష్మీదేవికి పూజ జరుగుతుండాలి. ఈ సంస్కృతి నాశనం అయిపోతుంది. వాళ్ళు బొట్టు లేకుండా ఇలా తెల్ల కప్పుకొని ఇలాగ కల్చర్ పాడైపోతుంది. మన భారతదేశ కల్చర్కు అని పెట్టుకుంటా నేను హిందూ.
ఓకే, మీరు బొట్టు పెట్టుకుంటారు ఇప్పుడు? బొట్టు దేపోరా గుడ్ దేవుని దగ్గర నుంచి.
మీరు నా వీడియో లింక్ పూర్తిగా చూసినట్లేదు కానీ నేనా
అది మన పర్సనల్ లైఫ్, అది ఇది ఇంటర్వ్యూ.
తప్పకుండా. ఓకే ఓకే,
మీరు ఇంత స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా, మరి ఇప్పటివరకు హిందూ దాంట్లో కావచ్చు, లేదంటే ముస్లిమ్స్ కావచ్చు, christianity కావచ్చు, ఇక్కడ ముస్లిమ్స్ ఎప్పుడు ఎక్కడ వ్యతిరేకత చూపించదు.
అవును. అవును అవును
ఒక కంపారిజన్ మీరు ఇంతకుముందు అన్న వర్డ్ నాకు బాగా క్లారిటీ అర్థమైంది. మీరన్నది కూడా ఒక విధంగా థింక్ చేస్తే కరెక్ట్ కావచ్చు. అన్నిట్లలో మిక్స్ అయ్యేటోడు ఎప్పుడు అందులో దూరుతాడు అంటే అది ఎందుకు దూరుతాడు అనేది నేను ఎందుకు నాకు అర్థమైంది అంటే వాళ్ళ మోటివేషన్ అట్లుంటది కాబట్టి ఆ పాయింట్ నాకు అర్థమైంది, క్లారిటీ ఉంది.
అవును.
ఎందుకంటే నేను స్ట్రాంగ్ ఉండొచ్చు, నాలాగా అందరు స్ట్రాంగ్ ఉండరు కదా.
అదే కదా, ఆ సమానత్వమే. ముస్లిం వాడుగా పుట్టినప్పుడు ముస్లింగానే చనిపోతున్నాడు, క్రిస్టియన్గా పుట్టిన క్రిస్టియన్గా చనిపోతున్నాడు, హిందూగా పుట్టినాడు మతం మారుతున్నాడు.
అవును,
ఎందుకంటే వాళ్ళ అదే కదా, అది హిందువులలో లేదు, ముస్లిమ్స్ చూసి మనం ఇన్స్పైర్ చేసుకోండి అనే విధంగా చెప్తుంటాను.
90% ముస్లిం అస్సలు మారరు. ఓకే, ఇంకోటి నాకు ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వండి. ఫండ్స్ వస్తున్నాయి అన్నారు, ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తాయి?
అవును, వాళ్ళకు రకరకాల విదేశాల నుంచి వస్తున్నాయి వాళ్ళకు ఫండ్స్. అంటే ఎక్కడ ఇప్పుడు అంటే వాళ్ళు చేసే మత మార్పులను బట్టి, అక్కడ ఉన్న జనాభాను బట్టి, ఇంతమంది వస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎస్ ఎగ్జాక్ట్లీ, దాన్ని బట్టి వస్తుంటాయి.
మినిమం ఒక చర్చికి ఎంత వస్తుంది పర్ మంత్? చర్చిలు ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని మలిపినవు నువ్వు ఇటు?
ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి ఆపించారు, అయినా కూడా ఇంకొక రూట్లో వస్తున్నాయి.
ఎందుకంటే మీ మీద ఒక ఎలిగేషన్ ఉంది, ఈయన christianity కానీ ఈయనకి ఏదో జరిగి ఇట్లా చేస్తున్నాడని బొట్టు పెడుతున్నా. మరి
పెట్టండి అన్నా. అయ్యో
మిమ్మల్ని బొట్టు కూడా రెస్పెక్ట్ చేస్తలేదు ఏంది?
అయ్యయ్యో,
వద్దొద్దు ఆయనకు పెట్టొద్దు అన్నట్టు. చక్కగా బొట్టు పెట్టుకొని మాట్లాడదాం. బొట్టు ఉందా నాకు?
తప్పకుండా. ఉంది ఉంది
ఉందా? మీకోసం ఇంకోటి పెట్టుకుంటా. ఓకే, ఇక్కడ నేను ఏమంటంటే ఇక్కడ బైబుల్లో బొట్టు పెట్టుకోకూడదు అని ఏమన్నా ఉందా?
ఉంది. అన్యుల వల్లే పోలి ఉండరాదు, అన్యుల ఆచారాలు మనం పాటించకూడదు.
ముండరాల్లాగా ఉండాలి.
ఎస్, బొట్టు పెట్టుకోవడము. మళ్ళీ ఇప్పుడు ఒక అమ్మాయి క్రిస్టియన్గా ఫస్ట్ వెళ్ళింది, ఒక 2 నెలలు 3 నెలల పాటు గుడికి వెళ్తుంది, చర్చికి వెళ్తుంది, నీళ్ళతో పాటు కలిసి ఉంటుంది. 2 నెలలు 3 నెలల తర్వాత బాప్తీసం అనేది ఒకటి ఇస్తారు, నీళ్ళలో ముంచి బయటికి తీయాలని. నీళ్ళలో ముంచి బయటికి తీసిన తర్వాత బాప్తీసం ఇచ్చిన తర్వాత క్షణం నుంచి బొట్టు పెట్టుకోదు, మల్లెపూలు పెట్టుకోదు.
ఏంటా లీలలో మునిగి తేలితే బాప్తిజం తీసుకున్నట్ట ఏముంటది?
అంటే సర్వము యేసుక్రీస్తుకే జీవితం అంకితం చేసినాం అన్నట్లుగా. అది ఇంట్లో హిందూ దేవుల పాఠాలు తీసేయాలి, ఈ లోపల తీసేపించిస్తారు. ఇంట్లో ఏవి వండనివ్వరు, పూజ గది కూడా ఉండనివ్వరు.
ఓకే, మనం సబ్జెక్ట్ క్రాస్ అవుతున్నాం. అయితే ఈ ఫండ్స్ వస్తున్నాయి కదా, ఈ ఫండ్స్ లో ఇంతమందిని గుంజుకొస్తే వీళ్ళు ఇంకోటి నేను అబ్జర్వేషన్ చేసింది కూడా, మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళని తీసుకురండి, ఈ వచ్చిన వాళ్ళకి మోటివేషన్ చేస్తూ ఉంటారు.
అవునండి. అవును అవును.
దేవుడు మహిమ కలుగును గాక, కానుకలు ఇచ్చిన వాళ్ళకి ఇంకో కొంచెం ఇంక్రిమెంట్ పెరుగుతుంటది. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నాకు నేను నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తాను. అయితే లక్షలకి పర్సంటేజ్ ఎందుకు ఇవ్వాలి వాళ్ళకు? 30%, 20% అంటే 20,000 ఇవ్వాలి పర్ మంత్ నేను దేవునికి.
10% 10,000 ఇవ్వాలి. అంటే మీ మీ జీతంలో మీ సంఘ కాపరిని అట్టు పెట్టుకున్న వారికి 10వ వంతు దశమ భాగం ఇవ్వాలని చెప్పి బైబిల్లో ఉంది 4 చోట్ల. మలాకి గ్రంథంలో, ద్వితీయోపదేశం, ఒకటి కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. ఆ వచనాలు చూపించి సంపాదించిన సంపాదనలో 10%, 10,000 సంపాదిస్తే 1000, 50,000 సంపాదిస్తే 5,000, 1,00,000 సంపాదిస్తే 10,000, అలాగా పాస్టర్కి ఇవ్వాలి.
ఇప్పుడు 5 మంది పిల్లల్ని కంటే ఓ పిల్లల్ని ఇవ్వచ్చా?
అట్లా పిల్లలు ఇవ్వడం లేదు, పైసలు ఇచ్చుడే ఉంటుంది.
పైసలు ఇచ్చుడైనా? ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే పిల్లల్ని ఇవ్వాలా?
<laughs>
మరి ఏంది అది?
అదంతే బైబిల్ ఉంది, వాళ్ళు అలాగే చేస్తున్నారు.
బైబిల్ ఉంది కదా, సంపాదించు, పిల్లలని పెళ్లి చేసుకోవడం కూడా సంపాదనే.
ఉంది. ఎలా భార్య
పిల్లలుగా ఊరికే పిల్లలు పుడతారా? ఎంత కష్టపడాలి పిల్లలు పుట్టాలంటే. మరి అందుకే కూడా 5 మందిని కంటే ఇయ్యాలనా?
అది వాళ్ళు అడగాలి.
భయపడుతున్నారా మీరేమన్నా? అఫ్ కోర్స్ ప్రతి ఒక్కటి ఉన్నప్పుడు అన్ని ఉండాలంటున్నా నేను.
నేనేం భయపడట్లేదు. అవును అవును.
దీన్ని తప్పుగా తీసుకోవచ్చు. నేను ఏమంటున్నా, ఇప్పుడు నేను కష్టపడుతున్నా, ఈ రోజు నేను క్రిస్టియన్ దేవుని నమ్ముకోలే, నేను christianity దాంట్లో ఓలా, ఈ రోజు నేను ఇక్కడ దాకా ఎట్లా వచ్చినా?
అవును.
ఒక ఎగ్జాంపుల్ గా నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. నేను అప్పుడు చర్చికి వెళ్ళినప్పుడు నా ఎంబడి మైకేల్ అని నా అసిస్టెంట్ ఉండేవాడు.
ఓకే.
వాళ్ళన్న అదే మనోళ్ళు మా క్యాస్ట్ యాదవ్సే. నాకు ఒక కరిష్మా బండి ఉండే, మన సుచిత్ర లయోలా కాలేజ్ ఉందా, అక్కడ నుంచి వస్తున్నా నేను ఒక కాంటాక్ట్ అప్పుడు చేసేవాడిని.
అవును.
దాంట్లో ఒక రోడ్ ఉంది, సంథింగ్ ఓపెన్ చేసేది.
ఓకే.
ఆ బండి కాయిదాల్లో నేను చిన్న చిన్న అబ్బాయి, I think ఒక 16-17 ఇయర్స్ లో నేను కాంట్రాక్ట్ అది చేసేవాడిని నేను.
ఓకే.
అక్కడ పోలీసులు పట్టేసుకున్నారు, ఆ బండి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది. ఆ బండి కొన్నప్పుడు నేను చర్చికి వెళ్తే ఇది దేవుడే ఇచ్చిండు అంటారు.
అదే కదా.
నా కష్టం ఎటుపోయింది, నేను కష్టపడ్డ పైసలు. నాకు విచిత్రం అనిపించింది, ఏంది ఇది అంత సొమ్ము కొంది సోకు కొంది టైప్ ఉంది, ఏంది ఇది ఎంత వేషం అంతా వేరే విధంగా నాకు అనిపించింది.
<laughs>
I think నేను రాంగ్ అనుకో, రాంగ్ మీన్స్ నేను పెద్ద థింక్ చేయలే. ఇంకోటి ఏంటంటే నేను ఈ విషయం మీకు చెప్పాలి, అదే చర్చిలో ఇట్లా మీద చేయబెట్టి ఏదో అంటారు కదా, ఏదో బాబా అంటారు, అఫ్ కోర్స్ వాళ్ళది నేను కాదన్ను.
అవునవును, అది కూడా బైబిల్లో ఉంటది. కొత్త భాషలు మాట్లాడతారని ఉంటది.
ఇట్లా మీద చేయబెట్టగానే గిలిగిలి కొట్టుకొని కథం ఇట్లా పల్టేస్తారు, ఆగమాగం. నా దగ్గరకు వచ్చి చేయబెట్టిండు.
చెప్తాను.
నాకు అర్థం కాలే, ఇప్పుడు నేను కొట్టుకోవాలి నా కింద పడి అనుకున్నా. అఫ్ కోర్స్ దేవుని కృప ఉంటే కొట్టుకోవచ్చు, నాకు ఏ దేవుడు కృప లేదు. అరే నేను బాగానే నమ్ముతున్నా, ఇట్లా నమ్ముతున్నా, బైబుల్ నెత్తి కిందనే పెట్టుకుంటున్నా, థింక్ చేసిన ఇదంతా ఏదో వేరే ఉందని నా అసిస్టెంట్ని అడిగిన, ఎందుకు ఓవర్ డ్రామాలు ఆడతారు మీరు? లేదు లేదు అందరు దేవుడు అందరి మీద కాదు.
పరిశుద్ధాత్మ అంటారు అది,
మరి నా మీద ఎందుకు రాలే? నేను కూడా స్నానం చేసే పోయినా, మరి 2 సార్లు సబ్బు పెడుతుంటే చర్చికి వెళ్ళేటప్పుడు.
హోలీ స్పిరిట్. ఓకే. అంటే మీరు స్ట్రాంగ్గా ఉండరు.
అంటే
మీకు చెప్తాను, ఇప్పుడు మీకు చర్చిలో ద్రాక్షరసం అని ఇస్తారు. ద్రాక్షరసము యేసు రక్తము తాగు అని, బ్రెడ్ ఇచ్చి ఇది యేసు శరీరం తిను అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది. అది వాళ్ళు ఇస్తారు, అలా చెప్పి ద్రాక్షరసం అని ఇస్తారు. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, చర్చిలో ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది? ఇక్కడ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవ్వదు అది. వాళ్ళు కంపల్సరిగా మీరు దాని మీద ఒక బాటిల్ మీద పట్టుకొని చూస్తే అది మేడ్ ఇన్ ఏదో ఒకటి ఉంటుంది, లేదా వీళ్ళంతటి వీళ్ళు సొంతంగా తయారు చేస్తారు. ఆ ద్రాక్షరసం అనేది ఒక డిఫరెంట్ మైండ్ సెట్ అనమాట. అది తాగిన వెంటనే ఒక మైకం రావడం, కళ్ళు తిరగడం, పడిపోవడము. ఆ బ్రెయిన్లో ఇప్పుడు అదే తాపిచ్చి మిమ్మల్ని కొంచెం బలహీనంగా ఉన్నారనుకోండి, ముఖ్యంగా లేడీస్, అమ్మాయిలు ఇట్లా చేసి ఏసు ఒక్కడి నిజమైన దేవుడు, ఏసు తప్ప వేరొక దేవుడు లేడు, నీ జీవితానికి ఏసుకు అంకితం చేసేస్తావా అని చెప్పేసి అది తాగిన వెంటనే ఒక రకమైనటువంటి ఆ ఉద్రిక్తతలో అప్పుడు ఆ సమయంలో బ్రెయిన్ అది తీసేసుకొని ఇంకా వాళ్ళ జీవితంలో ఎప్పుడుగా మార్చలేము. ఇంకా వాళ్ళు భార్యాభర్తలో సొంత తల్లిదండ్రులతో గొడవ పడైనా సరే చర్చికి వెళ్తారు. అలాంటి చేసే విధంగా ఆ క్లోరోఫామ్ లాంటి ఇంతకుముందు ఒక పాస్టరు విజయవాడలో క్లోరోఫామ్ చల్లాడు. అదంతా ఒక రకమైన మత్తు అనమాట.
మీరు చూడండి, మీరు ఎక్కడ ఈ ఇండియాలో ఏ సూపర్ అసలు చర్చిలు ఇచ్చే ద్రాక్ష మనం ఇండియాలో మనం ఏది బయటికి వెళ్ళి టీ తాగాలన్నా కూడా మనం మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఉండాలి కదా. కానీ ఈ ద్రాక్ష రసము ఆ టేస్ట్ అలా ఉంటుంది అనమాట, ఒక మత్తును కలిగించే విధంగా ఉంటుంది. మీరు అప్పుడు కళ్ళు తిరగచ్చు, పడిపోవచ్చు, స్పృహ తప్పవచ్చు, ఇలా కొట్టుకోవచ్చు. అది మన బలహీనతను బట్టి కూడా ఉంటుంది.
నా మీద కూడా చల్లితే బాగుండు పాస్టర్ బాబు, మర్చిపోయినట్టున్నాను.
విజయవాడలో ఉన్నాడు, చదువుతున్నాడు ఇప్పుడు కూడా క్లోరోఫాము. కానీ ఇప్పుడు అది కేసు అయ్యేసరికి వాడు ఇప్పుడు ఆపేశాడు. దానికి సంబంధించిన వీడియోస్ మీకు ఇవ్వమంటే ఇస్తాను.
అరటి పండ్లు ఇస్తే పిల్లలు పుడతారా? హస్బెండ్తో పని లేదా?
అన్నా మనము స్పృహలో ఉన్నామన్నా, మనకి ఎన్ని అర్థమవుతున్నా వాళ్ళు స్పృహలో లేరు. 0.1% బ్రెయిన్ పనిచేసినా అరటిపళ్ళు తింటే మన పిల్లలు పుట్టడం ఏంది, మనం ప్రార్థన చేస్తే అప్పటికప్పుడు లోపల కిడ్నీలో రాళ్ళు కరిగిపోవడం ఏంది, ఇప్పుడు దాకా వీల్ చైర్ మీద వచ్చినప్పుడు లేచి పరిగెత్తడం ఏంది అని చెప్పేసి మనం కొంచెం స్పృహలో, మనం పెద్ద హై టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లే, స్పృహలో బయట కొట్టి ఇవన్నీ అబద్ధాలు కదని చెప్పి ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఆ చర్చికి వచ్చేటోళ్ళందరూ పరమ వెర్రి గొర్రెలు కాబట్టి వాళ్ళు అదంతా నమ్ముతూ మోసపోతున్నారు. అందులో ఎవరైతే మమ్మల్ని నిజాలు నిజాలు చెప్తే కొంతమంది అయినా మేము రక్షిస్తామేమో అని చెప్పేసి మేము ఈ పోరాటం స్టార్ట్ చేస్తాం. అది ఒక ఎక్స్ క్రిస్టియన్గా, నాది హిందువులుగా మార్చడం కాదు, మనుషులుగా మార్చాలి. ఈ పాస్టర్లు.